మొబైల్ వెనక్కి పెట్టన్నా, నేను వైట్ పెట్టుకున్నాను దాంట్లో వచ్చేసి. ఓకే అన్న, ఓకే అన్న.
పోలీసులు తులం, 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 పోలీసులు తులం. సీఎం, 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 పోలీసులు తులం, పోలీసులు తులం, పోలీసులు తులం, పోలీసులు తులం, పోలీసులు తులం, పోలీసులు తులం, నాయకత్వం, నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. సీఎం, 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 జై జగన్, జై జగన్. పోలీసులు జులుం, పోలీసులు జులుం, పోలీసులు జులుం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి నల్లపరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నల్లపరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. సీఎం, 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 సీఎం. పోలీసులు జులుం, పోలీసులు జులుం, పోలీసుల జులుం, పోలీసుల జులుం.
అమ్మా ఆగమ్మ, ఒక నిమిషం ఆగు. అరవబాకండి, అరవబాకండి. మస్తాన్, మస్తాన్, మస్తాన్.
కాలేజ్ దగ్గర ప్రజలు సరే వాళ్ళు చెప్పిన దానికి గౌరవంగానే మేమందరం కూడా కాలేజ్ దగ్గరికి వెళ్ళాము. కాలేజ్ దగ్గర రోడ్లు దొవ్వేసి మట్టేసేసి బ్యారికేడ్స్ పెట్టి మమ్మల్ని రానియకుండా చేయాలని చూశారు. మేము అది చూసిన తర్వాత మేమందరం కూడా బయటకు వచ్చాం. అన్యాయంగా మా వాళ్ళందరినీ కూడా కొట్టారు.
చేతి అన్నా
నన్ను కూడా అతను ఎవరో తోశాడు, ఒకతను అతను ఎస్ఐయో ఎవరో నాకు ఐడియా లేదు ఆ జనంలో.
తీస్తా లైవ్.
ఇది ప్రజాస్వామ్యంలో చాలా దారుణమైనటువంటి చీకటి రోజు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని నన్ను పరామర్శించేదానికి వస్తుంటే స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు రోడ్ల
కూర్చోవాలా మీరు?
ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి, అసలు ఏంటి అసలు పర్యటన ఏ విధంగా
మీదకి వచ్చి స్వాగతం పలుకుతుంటే ఈ ప్రభుత్వం
అన్నా అన్నా అన్నా
కొనసాగుతుంది, పోలీస్ ఆంక్షలు ఏ విధంగా ఉన్నాయి?
ఓర్చుకోలేక చూడలేక కక్ష సాధింపు చర్యగా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటున్నారు.
అంటే మీరు చెప్పండి.
నా నియోజకవర్గంలోనే కాదు, జిల్లా అంతటా కూడా బ్యారికేడ్స్ పెట్టారు, రోడ్లు తవ్వేశారు, వాళ్ళ ఇష్టారాజ్యంగా.
అరవై సంవత్సరాల రాజకీయ జీవితంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఈరోజు నేల మీద కూర్చోబెట్టడం ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి ఇది నాంది పలుకుతుందని, ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అయిపోయింది ఈ రోజుతో.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ప్రోగ్రామ్ సక్సెస్ కాదు, ఏదో ఒక విధంగా దాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో తప్ప ఇంకొకటి కాదు.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఈరోజు నేల మీద కూర్చోబెట్టడంతో ఎన్డీఏ గవర్నమెంట్ పతనం ఈ రోజుతోనే మొదలైందని చెప్పి.
ఎన్ని అడ్డంకులు ఎదురైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపలేరు. ఇది ప్రజాస్వామ్యంలో చీకటి దినం.
మొత్తం మీద అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా అంటే జగన్ పర్యటనలో పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు.
మా వాళ్ళందరి మీద ఈ రోజు లాఠీలతో దాడి చేశారు పోలీసులు కూడా. వాళ్ళని గౌరవించే ఇక్కడ నుంచి కాలేజీ దాకా వెళ్ళాం.
అదేవిధంగా
అక్కడ మమ్మల్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో బ్యారికేడ్స్ కట్టి రోడ్లు తవ్వేసి రానికుండా చేసిన దాంతో మేమందరం బయటకు వచ్చాము.
జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా సామాన్యులు అంటే
ఇదిగో ఇక్కడ నిరసనగా కూర్చున్నా, ఏం చేస్తారో చేసుకోమనండి, అరెస్ట్ చేస్తారా చేసుకోమనండి, నేనైతే ఇక్కడ నుంచి కదలను. మా నాయకుడు రావాలా, ఆయన్ని మా ఇంటికి తీసుకెళ్ళాలి.
జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ పర్యటనకు
అన్యాయంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎల్లకాలం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటాడని అనుకుంటున్నారు.
అరవబాకండి.
కొద్ది రోజుల్లోనే ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పట్టేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు వీళ్ళందరి చరిత్ర కూడా తీస్తారు బయటకు. ఎవరిని వదిలిపెట్టరు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాభిమానాన్ని ఎంతమంది అడ్డుకున్నా ఆగరు. ప్రతి ఇంటి నుండి ఒక కార్యకర్త ఈరోజు బయటకు వచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం.
జై జగన్, ఆపితే ఆగేదానికి జనాలు కాదన్న, ఇది జగన్ అన్న జనం. బాయ్కాట్లు పెట్టినా, ఎన్ని దాడులు పెట్టినా కాళ్ళుంటాయి మాకు. పాకిస్తాన్ జగన్ అంటే జనం, జనం అంటే జగన్.
కూర్చో కూర్చో, లేదు రాని లేదు.
మూడేళ్ళ కదా ప్రభుత్వమా?
జాగ్రత్త. ఇధర్ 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 సావు
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, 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 నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ప్రసన్న నాయకత్వం, ప్రసన్న నాయకత్వం, ప్రసన్న నాయకత్వం, ప్రసన్న నాయకత్వం, ప్రసన్న నాయకత్వం.
దేనిలో ఉండాలి.
అందరూ వచ్చేస్తే చెప్పేస్తాను.
ఒక్కొక్కరు రాబాగండి అన్న, అందరు ఒకేసారి తీసేసుకోండి. మాట్లాడాలి, కూర్చో ఉన్నారు కదా ఆయన.
ఒకసారి చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి గోవర్ధన్ రెడ్డి గారిని నన్ను పరామర్శించేందుకు ఈరోజు వస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వము కొత్త కొత్త ఆంక్షలు పెట్టి ఎవ్వరూ రాకూడదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ పలకరించకూడదు, స్వాగతించకూడదు అని అనేది పోలీసులను ఉపయోగించి ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చారు.
అరవబాకండి,
మేమందరం కూడా శాంతియుతంగా ఆర్అండ్బి బంగ్లా దగ్గర ఉన్నాం. ఫోర్త్ టౌన్ సిఐ రోసే గారు వచ్చి, సార్ ఇక్కడ కాదు, మీరు కాలేజ్ దగ్గర పర్మిషన్ ఉంది, అక్కడికి వెళ్ళండి అన్నారు. ఆయన్ని గౌరవించి, పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవించి కాలేజ్ కాడికి వెళ్ళాం. కాలేజ్ దగ్గర చుట్టూ బ్యారికేడ్లు పెట్టేసి, రోడ్లు తవ్వేసి మమ్మల్ని బయటికి రానియకుండా ప్రయత్నాలు చేశారు. దీనిని నేను గమనించి మా వాళ్ళందరితో కూడా బయటకు రావడం జరిగింది. మా వాళ్ళ మీద మహిళలను కూడా చూడకుండా లాఠీ చార్జ్ చేశారు. వాడు ఎవడో ఎస్ఐ, నా నేను చూశాను, వాడు నా మీద కూడా చేసుకున్నాడు. ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి మంచి పద్ధతులు కాదు. ప్రతిపక్షం అధికార పక్షం అనేది ఉంటుంది.
నువ్వు అందరినీ కూర్చోబెట్టు
ఈ రోజు వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఆ నాయకుడు జిల్లాలోకి వస్తుంటే అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు.
అన్నా.
ఇది హాస్యాస్పదం.
వీళ్ళు లేచేయడమే మంచిది అన్నా, లేచేయడమే మంచిది.
ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈరోజు మహిళలు అందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది.
వీళ్ళు ప్రెస్ వాళ్ళు ఎక్కువ అయిపోయారు, మీరు పైన పడిపోతారు.
ఎన్ని అడ్డంకులు సృష్టించినా, నన్ను ఇక్కడి నుంచి అరెస్ట్ చేసినా సరే, నేనైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి లేచి మా ఇంటికి తీసుకెళ్తాను. అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం. మా వాళ్ళ మీద లాఠీ చార్జీ చేసినందుకు ఎస్పీ గారు క్షమాపణ చెప్పాలి. ఏ తప్పు చేయలేదు. మేము పోలీసులను గౌరవించే కాలేజ్ దగ్గరికి వెళ్ళాం. మమ్మల్ని బయటకు రానివ్వకుండా చుట్టూ బ్యారికేడ్స్, రోడ్లు తవ్వకాలు పెట్టారు. ఇది న్యాయమా అని అడుగుతున్నారు రోసే గారు, సిఐ గారు. ఎల్లకాలం చంద్రబాబు సీఎంగా ఉంటాడని అనుకుంటున్నారా? అది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో.
నువ్వు ఏ
నేనైతే ఇక్కడి నుంచి లేను. మా నాయకుడు రావాలా, నేను ఆయన్ని తీసుకొని ఇంటికి పోవాలా. అరెస్ట్ చేస్తారా చేసుకో.
వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి. అందరూ ఒకేసారి పెట్టుకోండి, ఎవరైనా వచ్చి వాయిస్ కావాలంటే.
ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అధికార పక్షం అనేది ఉంటుంది. ప్రజలు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తారు, లేదంటే ప్రతిపక్షంలో ఉంటారు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు ఈ రాష్ట్రాన్ని. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎన్నో బహిరంగ సభలు పెట్టారు, బస్సులు పెట్టి ప్రజలను తోలుకున్నారు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డంకులు సృష్టించలేదు, పోలీసులను ఉపయోగించి ఆంక్షలు పెట్టలేదు.
అరవబాకండి.
ఈరోజు మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వింతలు చూస్తున్నాం. పోలీసులను ఉపయోగించి ఈరోజు నా నియోజకవర్గమే కాకుండా జిల్లా అంతటా కూడా బ్యారికేడ్స్ కట్టి ఎంత దారుణంగా రోడ్లు తవ్వేసి రానియకుండా అడ్డుకున్నారు, ఆటోలు సీజ్ చేశారు. ఈ విధంగా చేయడం దుర్మార్గం. మేమే గాని అనుకుంటే ఆ రోజు చంద్రబాబు పవన్ కళ్యాణ్ తిరిగేవాళ్ళ? మా నాయకుడు అడ్డుకోలేదే, పర్మిషన్స్ ఇచ్చేసాము, మొత్తం తిరుక్కున్నారు రాష్ట్రం అంతటా కూడా. ఇది ఎక్కడ చూద్దాం? ఆ సిఐ వచ్చాడు, నాలుగో టౌన్ సిఐ రోసే గారు. సార్ మీకు ఇక్కడ పర్మిషన్ లేదు, కాలేజ్ దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆయన్ని గౌరవించి కాలేజ్ దగ్గరికి వెళ్ళాం. మీరు చేసింది ఏంది? అక్కడ బ్యారికేడ్స్ చుట్టూ పెట్టేసి రోడ్లు దువ్వేసి మమ్మల్ని రానియకుండా చేశారు. అది గమనించి మేమంతా కూడా బయటకు వస్తే మా వాళ్ళ మీద లాఠీ చార్జీ చేశారు. మహిళలను కూడా చూడకుండా లాఠీ చార్జీ చేశారు. అతను ఎవరో ఎస్ఐ నా మీద కూడా చేయి చేసుకున్నాడు. ఆయన ఎక్కడ ఎస్ఐయో నాకు తెలియదు కానీ నేను గుర్తుపడతాను. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి పనులు చేయడం దుర్మార్గం. ఎంతో గౌరవంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని గౌరవించి మేము అక్కడికి పోతే మా మీద లాఠీ చార్జీ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. నేనైతే మా నాయకుడు వచ్చేదాకా ఇక్కడి నుంచి లేను. మా నాయకుడు వచ్చిన తర్వాత నేను నా ఇంటికి తీసుకెళ్తాను.